Hi friends, నమస్తే. నేను మీ Revathi. Welcome back to Revathi's Talks channel. Please subscribe to my channel and hit the bell icon for new updates.
ఈరోజు వీడియోలో ముల్లంగి సాంబార్. ముల్లంగి సాంబారు ఈ ట్రిప్ ఫాలో అవుతూ చేయండి. అసలు స్మెల్ లేకుండా చాలా రుచిగా ఉంటుంది. సాంబార్ లేకి సైడ్ డిష్గా పాపడ్ నంచుకుంటే ఆ టేస్టే వేరు. ముందుగా దీనికోసం కుక్కర్లోకి కందిపప్పు తీసుకొని ఒకటి రెండు సార్లు క్లీన్ చేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు పప్పు అనేది ఇలాగ బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత కొద్దిగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్ కోసం స్టవ్ పైన ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మూడు ఎండుమిర్చి, కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సాంబార్ కోసం ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేయకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ తొందరగా మగ్గడం కోసం మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల తొందరగా టొమాటో అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ముల్లంగి పీసెస్ యాడ్ చేసుకోవాలి. అలాగే దోసకాయ ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకొని ముల్లంగి పీసెస్ని ఆయిల్లోనే పచ్చివాసన పోయి పీసెస్ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా సాంబార్కి అయితే అన్నీ ఒకసారి కుక్ చేసుకుని వెజిటేబుల్స్ తర్వాత పోపు పెట్టుకుంటాము. కానీ ముల్లంగి సాంబారు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఏ స్మెల్ లేకుండా చాలా రుచిగా ఉంటుంది సాంబార్ అనేది. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని ఈ పుల్లంతా యాడ్ చేశాక మరొక నిమిషం పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత టూ గ్లాసెస్ దాకా వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ముల్లంగి అనేది కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలాగా పీసెస్ అనేది ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకున్నాక ఇందులోకి ముందుగా కలిపెట్టుకున్న చింతపులుపు వేసుకోవాలి. అలాగే కుక్కర్లో ఉన్న కందిపప్పు వేసుకొని కుక్కర్లో మరొక గ్లాస్ దాకా వాటర్ వేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాల పాటు సాంబారు బాగా ఉడికించాలి. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీగా ఉండే ముల్లంగి సాంబార్ మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఏదైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.